నమస్తే, welcome to TV786. మైనార్టీల సంక్షేమమే
వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురం ప్రాంతానికి చెందిన మన ఊరు సేవా సమితి వ్యవస్థాపకుడు శీలం శ్రీనివాసులు తన కమిటీ సభ్యులు జూటూరు విజయ్ కుమార్, రాజ్కుమార్ మధు కలిసి దువ్వూరు మండలం అశోక్ నగర్ కాలనీకి చెందిన చాకలి వృత్తిలో జీవనం కొనసాగిస్తూ తల్లి అనారోగ్యంతో మృతి చెందగా గత 6 రోజుల కిందట తండ్రి కూడా మృతి చెందడంతో అనాథలుగా మారిన యశ్వంత్, లక్ష్మి అతి చిన్న వయసుగల పిల్లలను చూసి కన్నీటి పర్వితమైన మన ఊరు సేవా సమితి వ్యవస్థాపకుడు శీలం శ్రీనివాసులు తక్షణమే తనకు ఉన్నంతలో ఆ కుటుంబానికి ఆసరాగా నిలిచి నిత్యవసర సరుకులను అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పిల్లలు చదువుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా ఉన్నతాధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు స్పందించి ఆ కుటుంబాన్ని ఆదుకుని ఆ పిల్లల వృద్ధ తాతయ్యకు పింఛను కల్పించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని ఆయన ఆకాంక్షించారు.
పట్టణమైన వారసులకు వాళ్ళ చిన్నపిల్లోళ్ళు వాళ్ళ అమ్మ నాయన లేని దానివల్ల వృద్ధా పింఛన వీళ్ళు తీసుకొని వాళ్ళ పిల్లలను ఆలనా పాలన చూసుకోవడం జరిగింది. ఇట్లానే కమలాపురం నియోజకవర్గం నుంచి మన ఊరు సేవా సంస్థ వాళ్ళు వచ్చారు. ఆ సేవా సంస్థ వాళ్ళు ఈ నిత్యావసరం వస్తువులను అందుకు తేవడం జరిగింది. ఇట్లనే ప్రభుత్వం కానీ కలగజేసుకొని ఇట్లనే దత్తత తీసుకొని వాళ్ళ ముందుకు తీసుకుపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సేవా సంస్థ వాళ్ళకు నేను అభినందనలు తెలుపుకుంటూ, అలాగే నాకు యాంపల్లె నుంచి పిలిపించిన మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలుసుకుంటూ అది.
మాట్లాడు బాపు.